హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గేదెల పవన్. ముందుగా కొత్త వారు ఎవరైనా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని అయితే లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్తే ఇదైతే రెండవ ఈత గేదె అన్నమాట. వేయడానికి ఇంకా 4 రోజుల టైం అయితే ఉంది. ఇదైతే మీరు క్లియర్గా పూర్తిగా వీడియో చూస్తే అడ్రస్ అలాగే ప్రైజు మొత్తం డీటెయిల్స్ అయితే ఉంటాయన్నమాట. గేదె అయితే చాలా మంచిది. దీని మిల్క్ కెపాసిటీ వచ్చి 5 లీటర్లు, సాయంత్రం 5 లీటర్లు, రోజుకి 10 లీటర్ల వరకు పాలైతే ఇస్తుందంట. ఒకవేళ ఎవరికన్నా కావాలి అంటే మంచి తయారైన రెండవ ఈత మల్చూరి ఈత శివుడి గేదె కోసం చూస్తూ ఉంటే మీరైతే డైరెక్ట్ స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. దీని అడ్రస్ వచ్చి గొల్లల మామిడాడ దగ్గర, అంటే పోనీ కాకినాడ దగ్గర ఉన్న నడకుదురు అనే ఊరు అన్నమాట. ఒకవేళ ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. నేనైతే తీసుకెళ్ళి అయితే కొనిపెడతానన్నమాట. కొనిపెట్టినందుకు కాయిదా అయితే 2000 అయితే ఇవ్వాల్సి ఉంటుంది. మీకు ప్రతి వీడియోలోనే ముందుగానే చెప్తున్నాను. అలాగే ఒకవేళ దీని ప్రైజ్ వచ్చి చెప్పడం అయితే 1,25,000 అయితే చెప్తున్నారు రైతు అయితేని. దీని ఆఖరి మాట 1,12,000 వరకు మేమైతే అడిగామన్నమాట అమ్ముకోవడానికి బేరానికి. ఒకవేళ ఎవరికన్నా కావాలి అంటే స్క్రీన్ మీద నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. ఒకవేళ పాల కోసం రైతు ఎవరైనా అయితే 1,15,000 నుండి 1,20,000 వరకు ఈజీగా అయితే కొనుక్కోవచ్చు. గేదె అయితే డైరెక్ట్ చూస్తే మీకు అర్థమవుతుంది. పొదుగు కానీ మొత్తం బుర్ర కానీ లేదంటే దాని యొక్క స్కిన్ కానీ మీరు క్లియర్గా అయితే చూసుకోవచ్చు అనమాట. గేదె అయితే డైరెక్ట్ చూస్తే చాలా బాగుంటుంది. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. ఇది ఓవరాల్గా వీడియో అయితే వీడియో తప్పనిసరిగా లైక్ చేసి మీకు ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికన్నా సరే కావాలి అంటే మంచి శివుడి గేదె కోసం చూస్తూ ఉంటే వీడియో అయితే షేర్ చేయండి. ఒకవేళ ఎవరికైనా సరే మంచి బైక్ రిపేర్ కిట్ కావాలి అంటే తక్కువ రేట్లోని ఈ 46 బైక్ రిపేర్ కిట్ అయితే ఉపయోగపడుతుంది. దీని లింక్ అయితే ఇక్కడైతే ఇస్తున్నాను కింద, కావాల్సిన వాళ్ళు అవసరం అంటే కొనుక్కోండి.